హరి ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీ మలయాళ సద్గురు దేవాయ నమః. పరిశుద్ధాత్మ స్వరూపులకు పోయి పాఠకులారా, పుస్తకాలను చదవడంతో తృప్తి పడిపోకండి. విన్నంత మాత్రాన తృప్తి పడిపోకండి. అందలి మూల్యమైన బోధలని మస్తకంలో చక్కగా పదిలిపరుచుకోవాలి. వాటిని మాటి మాటికి స్ఫురణకి తెచ్చుకుని సదా మననం చేస్తూ ఉండాలి. అప్పుడే మీకు పుస్తకాలను చదివినందుకు, బోధనలు విన్నందుకు సార్థకత ఏర్పడుతుంది. హరి ఓం శ్రీ మలయాళ స్వామినే నమః అన్నారమ్మా. మనం అనేక శాస్త్రాలు, గ్రంథాలు, పుస్తకాలు చదువుతున్నాం, వింటున్నాం. ఆహా, మేము ఇది చదివాం, అది విన్నాం అనుకోకండి. విన్నదానిని మననం చేసుకోవాలి. ఆ మననం చేసుకున్న దాన్ని అనుభవానికి తెచ్చుకోవడానికి కుదురుతుంది. కాబట్టి ఆ శ్రవణ మనన నిధిధ్యాసల వల్ల మాత్రమే అనేక జన్మల మన వాసనలు తొలగి మన స్వరూపం మనకి అనుభవానికి వస్తుంది అని శ్రీ మలయాళ స్వాముల వారి దివ్య సందేశాన్ని మనందరం సదా ఆచరింతుముగాక. హరి ఓం సద్గురుదేవాయ నమః.